ఇక్కడ నా ఊపిరి ఉన్నంత వరకు వైసీపీ జెండా ఎగరేస్తానని చెప్పి కొడాలి నాని గారు సవాల్ చేస్తూ ఉన్నారు కదా, మరి ఆయన ఎంతవరకు అభివృద్ధి చేశారు, ఏం చెప్తారు ఆయన గురించి అసలు?
ఆయన 3 సార్లు కాదు 4 సార్లు గెలిచారు. ఎంతవరకు ఆయన టికెటే ఇవ్వలేదు. ముందు అది చూసుకోమనండి. టికెట్ ఇవ్వాల, ఎందుకంటే ఓడిపోతాడని రిజల్ట్స్ వెళ్ళినాయి ఆయనకి. ఎంతవరకు టికెట్ ఇవ్వలేదు. ఆయన ఇంటి రోడ్డు మొన్న 3 రోజుల కింద వేసారు. ఈ గోల పడలేక ఆయన ఇంటి రోడ్డే వేసుకోవాలా. గుడివాడ విజయవాడ రోడ్డు వెళ్తే ఇన్సూరెన్స్ చేసుకొని వెళ్ళాల్సిందే, తిరిగి వస్తాడని గ్యారెంటీ లేదు. ఆ రోడ్లో బస్సులు వెళ్ళి కాలువల్లో పడిపోతున్నాయి. మళ్ళీ అయితే కార్లు అయితే సంపులు పగిలిపోయి 2 ముక్కలు అయిపోయి చక్రం ఒక పక్కే బండి ఒక పక్కే వెళ్ళిపోతుంది. అటువంటి రోడ్డు ప్యాచ్ వర్క్ కూడా లేదు. మరి అటువంటి డెవలపింగ్ చేయలేని కొడాలి నాని 20 సంవత్సరాలు అంటే మన లైఫ్లో చాలా విలువైంది. 25 ఏళ్ళు కుర్రోడు ఓటేస్తే ఆడికి 45 50 వచ్చేసినాయి. 50 ఏళ్ళు అంటే ఆడి జీవితం అయ్యే పోయినట్టే కదా. అటువంటి ఒక జీవితకాలం నిన్ను గెలిపిస్తే నువ్వు గుడివాడికి ఏం చేశావు? మంచినీరు సదుపాయం ఏ వార్డులో లేదు. ట్రాక్టర్లతో సప్లై కానీ ట్యాంకులు కట్టి ఉన్నాయి, కనెక్షన్ ఇవ్వలేదు. ఎప్పుడో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వాటర్ సదుపాయం కల్పించాడు, అది ఇంతవరకు పూర్తి చేయలేదు. ఏ పని పూర్తి చేయలేదు కొడాలి నాని. మభ్యపెట్టి మాయ చేయడం, డబ్బులు పంచడం, రౌడీజం చేయడం తప్ప ఆయన మీద చాలా విరక్తి కలిగారు ప్రజలు. ఎవరు ఓటేసేవాళ్ళు లేరు. అందుకే ఇంతవరకు టికెట్ ఆయన ప్రకటించలే, 7 సార్లు అయిపోయినా కానీ.
అంటే ఈరోజు నేను మళ్ళీ గెలిస్తే 6 నెలల్లో రోడ్లు వేయిస్తాను రాష్ట్రం మొత్తం మీద అని చెప్పి మాట్లాడుతున్నారు.
20 సంవత్సరాల నుంచి అయింది. 6 నెలలు ఎత్తానంటే ఎవరన్నా నమ్ముతారా? బతుకున్నప్పుడు కూడి పెట్టలేని అమ్మ బాబుకి చచ్చిపోయిన తర్వాత శ్మశానంలో పాడేవని కడతా అన్నాడంట ఇటువంటి కొడాలి నాని.
అదే
చెప్పండి, ఇంకేం అడుగుతారు?
అంటే ఈరోజు నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు కదా మీ ఎమ్మెల్యే గారు, ఆయన ఎలా అనిపించింది మీరు ఆ నియోజకవర్గంలో ఉండే అసలు?
ఆ బూతుల మంత్రి అని బాగా పేరు వచ్చిందండి. కృష్ణా జిల్లా గుడివాడ అంటే ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్, అట్లాగే మామూలుగా కైకాల సత్యనారాయణ గారు, అట్లాగే రామోజీ లాంటి మహామహాన్ బాబులు పుట్టిన గడ్డది. అటువంటి గడ్డని ఈయన బూతుల గడ్డగా మార్చేశారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మా గుడివాడ అంటే ఆహా బూతుల మంత్రి గారు ఊరా అని అడిగితే మేము పెళ్ళిళ్ళకి వెళ్ళినా పేరెంటాలకి వెళ్ళినా తల దించుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఎర్ర మహిళలు కానీ తెలుగు మహిళలు కానీ ఆ బూతులు వినలేక మా యూత్లో ఆ బూతులు నేర్చుకుంటే సమాజం పాడైపోతే ఈయనకి ఇక ఓటేయకూడదని వేరే మహిళలు మరీ పక్కాగా నిర్ణయించుకున్నారు. ఇవాళ మాకు వెనిగండ్ల రాము గారు వచ్చారు కొత్తగా అమెరికా నుంచి. ఆయన చేసిన సేవలు సంవత్సరం పైన అయింది, అమోఘమైంది. అన్నదానాలు కానీ, ఆపదలో ఉన్నోళ్ళు ఆదుకోవడం కానీ, అట్లాగే అన్న క్యాంటీన్లు నడపడం కానీ, ఎక్కడైనా
అంటే ఈరోజు ఆయన నాన్ లోకల్ నేను లోకల్ అంటూ కూడా
ఆయన ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి అమెరికా వెళ్ళాడు. ఈ నాన్నలో ఈయన ఎక్కడ ఉన్నాడు, ఈయన ఇంటికాడ ఎప్పుడు ఉండడు. అమెరికా మామూలుగా హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. హైదరాబాద్లో పిల్లల్ని చదివిస్తున్నాడు. ఈయన ఆస్తులన్నీ హైదరాబాద్లోని, అట్లాగే వైజాగ్లో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ సగం పైన ఆక్రమించేశారు. వాళ్ళ దండం పెడుతున్నారు ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్దని. మన ఆ రెడ్డి గారు ఉన్నారు కదా, విజయసాయి రెడ్డి గారు, ఆయన మొత్తం 4-5 వేల ఎకరాలు దున్నేశాడు అక్కడ. వాళ్ళ బాబాయిని తిరుపతిలో పెట్టాడు, ప్రసాదాలతో సహా నాకేశారు. ఇప్పుడు అవన్నీ బయటపడతాయని మళ్ళీ తీసేసి మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు. వాళ్ళ బతుకు తెలియంది ఏముంది?
2005లో ఏమి లేని రాజశేఖర రెడ్డి వాళ్ళు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించి ఓటుకి 10,000 ఇచ్చే 10,000 ఇచ్చి 15,000 ఇచ్చే స్టేజీకి వచ్చారంటే ఎవడబ్బ సొమ్ము? నిక్కచ్చిగా చేస్తే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? పథకాలు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు? ఏ పథకాలు ఇస్తున్నాడు? ఈ ఎన్టీ రామారావు గారి నుంచి పథకాలు ఉన్నాయి, వాళ్ళు కొత్త కాదు, ఎవరు వచ్చినా ఆ పథకాలు ఇస్తారు. ఈయన ఇచ్చేదేంటి?
అదే అంటే ఈరోజు కొడాలి నాని గారు చివరిగా ఈరోజు కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గురించి. ఆయన అమ్ముడు పోయాడు, దత్తపుత్రుడు, దత్తతండ్రికి సొంత తన సీటు కూడా ప్రకటించలేదు ఇంకా దత్తపుత్రుడికి అని చెప్పి ఇలాంటి ఆరోపణ.
అసలు దత్తపుత్రుడు కేసీఆర్కి జగను, కేసీఆర్ ఓడిపోయి మూల కూర్చున్నాడు, కాలు ఇరిగిపోయి. లేకపోతే 15-20 వేల కోట్లు ఆయన ఇచ్చేవాడు. లేకపోతే మన ఆంధ్ర వాళ్ళు అక్కడ ఉంటే అరెస్ట్ చేయించేవాడు. వేరే రాష్ట్రంలో అరెస్ట్ చేయాలంటే అక్కడ హోమ్ మినిస్టర్ పర్మిషన్ కావాలి. మన రాజుగారు నరసాపురం రాజుగారిని కూడా అరెస్ట్ చేసి కాలేరు కొట్టించాడు. రెండు వీళ్ళిద్దరు దొందు దొందే. ఆంధ్రాని సర్వనాశనం వీళ్ళిద్దరు కూడబడుక్కొని ఆంధ్రాని రాజధాని లేకుండా పోలవరం లేకుండా నాశనం చేసి వాళ్ళిద్దరు కలిసి. అటువంటి వాళ్ళు దత్తపుత్రుడు ఎవరంటే జగను కేసీఆర్కి. ఇప్పుడు ఆయన ఓడిపోవడం ఈయనకి బెంగ పట్టుకుంది. అట్లాగే ఇప్పుడు తెలుగుదేశం అట్లాగే జనసేన పార్టీ కలిసేపాటికి వీళ్ళకి నిద్ర పట్టిన రాత్రి అయిపోయింది.